పద్నాలుగేళ్లంటే ఆడిపాడే వయస్సు. ఎవరైనా పాఠశాలలకు వెళ్లామా వచ్చామా అన్నట్లు ఉంటారు. కానీ ఇద్దరు అక్కాతమ్ముళ్లేమో వ్యాపారవేత్తలుగా దూసుకుపోతున్నారు. స్వయంగా సీఎం నుంచే గ్లోబల్ ఏఐ సదస్సుకు ఆహ్వానం అందుకొని ఆవిష్కరణలతో సందడి చేశారు. ఇంతకీ వారు సాధించిన ఘనతలేంటి? టీ హబ్తో కలిసి పనిచేసే స్థాయికి ఎలా ఎదిగారు? తదితర విశేషాలు ఈ కథనంలో చూద్దాం.
ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇద్దరు చిన్నారులు అక్కా తమ్ముళ్ళు. సాధారణంగా ఈ వయసు పిల్లలు ఏం చేస్తారని అడిగితే స్కూలుకు వెళుతూ ఉంటారని అంటారు ఎవరైనా. కానీ ఈ ఇద్దరేమో టీనేజ్లోకి అడుగుపెట్టి పెట్టగానే సొంతంగా రెండు సంస్థలు నెలకొల్పారు, సమర్థంగా నిర్వహిస్తున్నారు. వయసుకు మించిన ఆలోచనలతో ముందుకెళుతూ హైదరాబాద్లో జరిగిన గ్లోబల్ ఏఐ సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. హైదరాబాద్ రామంతపూర్కు చెందిన నంద్యాల మహేష్ శ్రీలతలు రెండు వేల పదకొండులో అమెరికా వెళ్లి వ్యాపారవేత్తలుగా స్థిరపడ్డారు. వారి పిల్లలే కవలలైన ఈ ఇద్దరు అక్కాతమ్ముళ్లు సౌమ్య, సిద్ధార్థ్. ప్రస్తుతం టెక్సాస్లో తొమ్మిదో తరగతి చదువుతున్నారు. పదేళ్లొచ్చేసరికే ఇద్దరూ ఏఐ, ఇతర కోడింగ్ కోర్సుల్లో మంచి నైపుణ్యం సంపాదించారు. ఏడేళ్లప్పుడే కోడింగ్పై ఆసక్తి పెంచుకున్నాడు సిద్ధార్థ్. లింక్డ్ఇన్ లెర్నింగ్, యూట్యూబ్లో వీడియోలు చూసి C, C plus plus, Python languages నేర్చుకున్నాడు. తర్వాత ఒరాకిల్, ఆర్మ్, మెషిన్ లెర్నింగ్, ఏఐలపై పట్టు సాధించాడు. ప్రపంచంలో చిన్న వయసులోనే ఏఐ సర్టిఫైడ్ సంపాదించాడు ఏ లిటిల్ జీనియస్. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగులో నేషనల్ స్టెమ్ ఛాంపియన్షిప్ను సొంతం చేసుకున్నాడు. తండ్రి స్ఫూర్తితో ఏడో తరగతిలో చెరో వ్యాపారం ప్రారంభించారు సౌమ్య, సిద్ధార్థులు. సౌమ్య డ్రైవ్ it మొదలుపెట్టగా సిద్ధార్థ్ డల్లాస్ సమీపంలోని ప్రిస్కో నగరంలో స్టెమ్ IT company స్థాపించాడు. స్వయంగా అల్గారిథంలు రాస్తూ పలు ఏఐ ఆధారిత ఉత్పత్తులు రూపొందించాడు. అందులో వృద్ధులకు సాయపడే fall detection band, retinopathy grading system, మనసులోని ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే ప్రోస్థెటిక్ హ్యాండ్ వంటివి ప్రాచుర్యం పొందాయి.
My name is Siddharth Nandyala. I'm the founder and C E O of STEM I T, where we skill students on the field of STEM, taking them from an introduction to electronics all the way to machine learning and deep learning systems. So we're essentially creating the next generation of inventors, thinkers, and entrepreneurs. Through the power of technology, we're teaching students how to be proficient in the field of coding and engineering. I was born in the city of Hyderabad, state of Telangana. We moved to the United States in twenty eleven. I, I, I was raised in the United States and I started my own company at twelve years old.
And I became the world's youngest A I certified a few months ago, and that's how I really came to work in the field of artificial intelligence. That's my background. So I am actually a twin. This is my twin sister here. So she is also an entrepreneur herself.
పాత విద్యా విధానాల వల్ల విద్యార్థులు టెక్నాలజీ త్వరగా నేర్చుకోలేకపోవడం గమనించాడు సిద్ధార్థ్. అలాంటి వారి కోసం గత ఏడాది స్టెమిట్ సంస్థను నెలకొల్పాడు. ప్రస్తుతం ఈ సంస్థకు సీఈఓగా వ్యవహరిస్తున్నాడు. ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లినప్పుడు సిద్ధార్థ్ నైపుణ్యం చూసి ముగ్ధులయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది వ్యాపారవేత్తలు, ఏఐ నిపుణులు పాల్గొనే హైదరాబాద్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనాలని స్వయంగా ఆహ్వానించారు.
I, w- I recently met the Chief Minister of Telangana, Mister Revanth Reddy Garu, when he was in the United States for his mission. And there I had met him. I had talked to him a little bit about what I'm doing in the fields of artificial intelligence, as well as how I'm the world's youngest A I certified professional by both Oracle and ARM. And he was very, very inspired, and he invited me to become a speaker at the Global A I Summit.
Global A I సదస్సులో fall detection band, A I prosthetic హ్యాండ్లపై అబ్బురపరిచేలా presentation ఇచ్చాడు సిద్ధార్థ్. అది చూసి ఎంతో ముగ్ధులైన తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తన చేతి వాచ్నే ఆ చిన్నోడికి బహుమతిగా ఇచ్చి ప్రత్యేకంగా అభినందించారు. త్వరలోనే హైదరాబాద్లోని టీ హబ్తో కలిసి పనిచేయనున్నట్లు చెబుతున్నాడు సిద్ధార్థ్.
I want to work with the state of Telangana in the fields of artificial intelligence, make Telangana a beacon of light, a beacon of success using the field of A I, integrating it in all different in all different fields, whether it's healthcare, transportation, education, and so much more. Make it a global leader, a global hub for artificial intelligence, and that's my goal through the state of Telangana in the field of A I. And I'll be working as a non-profit to skill students in student in the field of STEM for zero cost in Telangana in government. We have two people working for us in the United States and then two people part-time in India. So we're looking to expand as we also move more and we, as we shift to more towards the Indian demographic. So currently we are in the United States, but expanding to India is definitely our next steps and is, is in one of our goals for twenty twenty-four.
అమెరికాలో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్కు ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు సమయం పడుతుంది. ఈ ఆలస్యానికి కారణమేంటని ఆలోచించింది సౌమ్య. అలా వచ్చిందే డ్రైవ్ it startup అంటోంది. దీని ద్వారా వారం నుంచి నెల రోజుల్లోపే లైసెన్స్ అందిస్తోంది. ఇప్పటి వరకు పదివేల మందికి పైగా తమ ప్లాట్ఫామ్ సేవలు సద్వినియోగం చేసుకున్నారని చెబుతోంది.
I'm the founder and C E O of DriveIt. So what we do at DriveIt is we revolutionize D M V appointments. So essentially what a D M V is, it's a location in the United States that you have to go to to do certain things related to the Department of Motor Vehicles, such as renew your driver's license or get a permit and all those things. And there are very huge waiting times in the United States for these things, anywhere from six months to twelve months. So I created a platform which is the first of its kind to actually tackle that problem firsthand. And how we do that is we leverage canceled annual appointment slots to obtain fast D M V appointments for people themselves.
పదో తరగతి కూడా పూర్తి చేయని ఈ అక్కా తమ్ముళ్లు తమకు నచ్చిన రంగాన్ని ఎంచుకుని టీనేజ్లోనే ప్రపంచం మెచ్చే వ్యాపారవేత్తలుగా ఎదిగారు. విభిన్నంగా ఆలోచిస్తే వయసుతో పని లేకుండా ఏ రంగంలోనైనా ఆకాశమే హద్దు అని చాటుతున్నారు.